మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలంటూ అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని వినాయక సర్కిల్ నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు భారీ ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టిన ysrcp నాయకులు.
అంటే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. C M C M C M C M C M.
పెట్టేసాం మేము అనుకున్నాం. కానీ సంపద సృష్టి అంటే అమ్మోడి ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, విద్యా దీవెన ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, ఇంకా చేయూత ఇయ్యలేదు కాబట్టి అమ్ అమిట రైతులకి ఇరవై వేలు కాబట్టి అన్ని అన్ని హామీలన్నీ నెరవేరితే సంపద సృష్టి ఆటోమేటిక్గా సంపద సృష్టి. అదేవిధంగా ఈ కరెంటు విషయంలో విశాఖపట్నంలో మాట్లాడుతూ ఏం చెప్పినాడు ఆయన, నేను బాధుడే బాధుడు కార్యక్రమం అది ఎంత కార్యక్రమం బాధుడే బాధుడు అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ట్యాక్స్ అంతా రకరకంగా బాధించి బాధుడే బాధుడు కార్యక్రమం పెట్టి ఆయన మాట్లాడుతూ ఏం చెప్పినాడు, మా గవర్నమెంట్ వస్తుంది, రేట్లు పెంచలేదు, జగన్మోహన్ రెడ్డి విపరీతంగా పెంచారు కాబట్టి దీన్ని పెంచలేదు, క్వశ్చన్ లేదు, తగ్గించాను కానీ పెంచలేదు అని చెప్పి బాబు ఏడు నెలలైంది. దా ఏడు నెలలు మాత్రమే పదహైదు వేల కోట్లు, ఎంత పదహైదు వేల మూడు వందల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే అర్థం చేసుండే రైతులకి తెలిసిపోతుంది. ఇరవై వేల కోట్లు లేదు, ఇరవై వేల రూపాయలు అమిట. అదేవిధంగా ఇప్పుడు హెచ్ఎల్కి ఇస్తా ఉంటే అదే ఫ్రీ ఫ్రీ రెండు వందల యూనిట్ ఫ్రీ అది లేదు అంటే ఆల్రెడీ కరెంటు బిల్లు ఎవరో ఆయన అయితే ఆయన బిల్లు ఎంత వచ్చిందంటే నూట అరవై రూపాయలు వస్తుంది సార్ నెలకి, ఇప్పుడు రెండు వందల ఇరవై వచ్చింది. నెక్స్ట్ ఇంకో మంది నెలకి ఇంకో అరవై పెరుగుతుంది. ఎంత ఆరు వందల ఆరు వేల కోట్లకే ఇంత పెరిగినప్పుడు ఇంకా తొమ్మిది వేల కోట్లు బ్యాలెన్స్ ఉంది, అది ఈ నెల పెంచుతుంది కాబట్టి రెండు మూడు నెలలు అంతా పెంచుతారు కాబట్టి మీకు అందరికీ తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పింది, ఆయన ఏం చెప్పినాడు, ఏదైతే హామీ ఇచ్చాడో ఆమె తొంభై ఎనిమిది పర్సెంట్ హామీలు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే
ఇప్పుడు
పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు ఎలక్ట్రిక్ బిల్లులు పెంచిన దానికోసం దానికి నిరసన భాగంగా ఈరోజు కార్యక్రమం రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ సబ్ మీటింగ్లో కానీ ఏం మాట్లాడంటే ఆయన ఏ ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఎక్కువగా విద్యుత్ పెంచి ప్రజలపైన బాదుడే బాదుడు కార్యక్రమాన్ని ఆయన చేసి కొన్ని మీటర్లు ఏం చెప్పారంటే ఆయన పెంచింది విపరీతం పెంచింది కాబట్టి నేను వస్తే అధికారం వస్తే పెంచేది లేదు తగ్గిస్తానని చెప్పిన వ్యక్తి ప్రభుత్వం వచ్చి ఏడు వందల ఏడు నెలల లోపలే ఆయన దాదాపు పదహైదు వందల పదహైదు పదహైదు వేల ఐదు వందల రూపాయలు దాదాపు పెంచినంటే ప్రజలపైన ఎంత బాధుడే బాధుడు అని అర్థమవుతుంది. కాబట్టి జనాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడే ఆయనది ఏదో సూపర్ సిక్స్ నేను మొన్న మాటలు ఉంటే అయా మేము ఒక్కరికి అమ్మఒడి ఒక్కరికి ఇస్తుంటే అయిపోతుండే శ్రీలంక అయిపోతుంది, ఎట్లా ఇస్తే డబ్బులు పెడుతుంది. ఆయన ఎలక్షన్ చెప్పేటప్పుడు అందరికీ నలుగురు ఉంటే నలుగురికి ఇంట్లో ఉండే యా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది వాళ్ళకి పదహైదు పదహైదు వేల రూపాయలు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, లేదంటే ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంటు, మూడు ఫ్రీ బస్సులు, మూడు సిలిండర్లు అన్నీ సూపర్ సిక్స్ పథకాలు చెప్పి ఇంతలో కూడా ఒక్కరు కూడా అమలు చేయని వ్యక్తి ఎవరు ఉన్నారంటే రాష్ట్ర దేశంలో రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఆయనకే ఆయన తప్ప వేరే సాధ్యం కాదు. కాబట్టి అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో హామీలు ఇచ్చినాడు దాన్ని తొంభై ఎనిమిది పర్సెంట్ అమలు పరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అది జనాలు ప్రజలకి అర్థమైంది. ప్రజలు దాన్ని ఉంటే నలభై పర్సెంట్ ఓటు మన పండి మాకు పండే కాబట్టి అంటే తెలిసిందంటే ఓ పది పర్సెంట్ జనాలు అంటే వాళ్ళు చెప్పిన అబద్ధం మాటలు నమ్మి పది పర్సెంట్ ఓటు కాబట్టి మేము ఎక్కడ కూడా పార్టీలో ఆ పార్టీ ఎక్కడ కూడా ఏమీ కాలేదు కాబట్టి ఇక ప్రజల్లో అభిమానం ఉంది. చూస్తాం చూస్తాం మీరు చూస్తున్నాము. మొన్న రైతు బరో పోరుబాటు కానీ ఈరోజు విద్యుత్ పోరుబాటు కానీ జనాలు పిలుచుకుంటూనే ఇంతరు కూడా నా రాయదుర్గం ఇష్టం ఇంత ఆరు నెలలు ఇంత సడన్గా ఇన్ని జనాలు వస్తున్నారంటే ప్రజలపైన ఇంత వ్యతిరేకం ఉంది ప్రభుత్వం పైన. కాబట్టి దీనికోసం ఇటువంటి కార్యక్రమాలు ముందు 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 కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు డిమాండ్స్ ఉంటే ఒకటి విద్యుత్ ఛార్జీలు ఇమీడియట్గా తగ్గించాలా, ఏది ఎస్టీ ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏదో రెండు వందలు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తుంటే దాన్ని కొనసాగించాలా. ఆ రైతులు కూడా అసలు ట్రాన్స్ఫర్లు ఎవరు ఇస్తలేదు నాకు డైలీ జరుగుతుంది కాబట్టి రైతులు కూడా ఇమీడియట్గా వాళ్ళకి పంప్ సెట్లు అది ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి వాళ్ళకి విద్యుత్ సౌకర్యం కల్పించాలని ప్రజాతగా కోరుకుంటున్నాను.